శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రావణ పౌర్ణమి hayagreeva jayanti సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శ్రావణ మాసంలో ఆగస్టు తొమ్మిదో తేదీ శ్రావణ పౌర్ణమి వచ్చింది. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని hayagreeva jayanti అనే పేరుతో జరుపుకోవటం, హయగ్రీవుడిని పూజించటం అనేది అనాదిగా వస్తున్న సంప్రదాయం. హయగ్రీవుడి గొప్పతనం ఏంటంటే శ్రావణ పౌర్ణమి రోజు శ్రీ మహావిష్ణువే హయగ్రీవుడి రూపంలో అవతరించాడు. సామవేదం గానం చేశాడు. ఆంజనేయ స్వామి అంతటి వాడు సంజీవిని పర్వతం తెచ్చేటప్పుడు బ్రహ్మచేత పూజించబడుతున్నటువంటి హయగ్రీవుడిని దర్శించుకుని హయగ్రీవుడిని పూజించడం వల్లే సంజీవిని పర్వతాన్ని సులభంగా తీసుకురాగలిగాడు. జ్ఞానం రావాలంటే శ్రావణ పౌర్ణమి రోజు హయగ్రీవుడిని పూజించాలి. కళారంగంలో రాణించాలంటే హయగ్రీవుడిని పూజించాలి. సినిమా రంగము, టీవీ రంగము, సంగీత రంగము, నాట్య రంగము, ఈ రంగాల్లో టాప్ పొజిషన్కి వెళ్ళాలంటే శ్రావణ పౌర్ణమి రోజు హయగ్రీవుడిని పూజించాలి. మేనేజ్మెంట్ కోర్సుల్లో టాప్ పొజిషన్లో ఉండాలన్నా హయగ్రీవుడిని పూజించాలి. వంటల రంగం, కుక్ చేసే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళందరూ కూడా వంటల రంగంలో టాప్ పొజిషన్కి వెళ్ళాలంటే హయగ్రీవుడిని పూజించాలి. జాతకంలో ఏడో ఇంట్లో శని ఉంటే పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతాయి, భార్యాభర్తల మధ్య గొడవలు అవుతాయి. దీన్ని సప్తమ శని దోషం అంటారు. ఈ సప్తమ శని దోషం పోవటానికి కూడా హయగ్రీవుడిని పూజించాలి. హయగ్రీవుడిని ఎలా పూజించాలి? ఇంట్లో శ్రావణ పౌర్ణమి రోజు హయగ్రీవుడి ఫోటో పెట్టుకోవాలి. హయగ్రీవుడి ఫోటో ఎలా ఉంటుంది? తల గుర్రం తల ఆకారంలో ఉంటుంది, మిగతా శరీరం మనిషి శరీరంలాగా ఉంటుంది. హయగ్రీవుడి ఫోటో ఇలా ఉంటుంది. విష్ణుమూర్తి అవతార స్వరూపం. హయగ్రీవుడి ఫోటో పూజ గదిలో పెట్టుకొని ఆ ఫోటోకి తెల్లటి పూల మాలికను అలంకరించాలి. ఆ ఫోటో గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ఆ ఫోటో దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడొత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. హయగ్రీవుడికి తెల్లటి పూలంటే ఇష్టం కాబట్టి తెల్లటి పుష్పాలతో హయగ్రీవుడిని పూజిస్తూ ఒక మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే శ్రీ భగవతే ధర్మాయ ఆత్మ విశోధనాయ నమః. ఇది మంత్రం. శ్రీ భగవతే ధర్మాయ ఆత్మ విశోధనాయ నమః. ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదివి శనగపప్పుతో చేసిన పాయసం హయగ్రీవుడికి నైవేద్యంగా సమర్పించాలి. ఇది ఆయనకు చాలా ఇష్టమైన నైవేద్యం. అలాగే నానబెట్టినటువంటి ఉలవలు, ఉడకబెట్టిన గుగ్గిళ్ళు నైవేద్యం పెట్టిన హయగ్రీవుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. శ్రావణ పౌర్ణమి రోజు హయగ్రీవుడిని ఈ విధంగా పూజించి అద్భుతమైన ఫలితాలు అందిపుచ్చుకోండి. అలాగే శ్రావణ పౌర్ణమి రోజు సముద్ర స్నానం చేస్తే చాలా మంచిది. శ్రావణ పౌర్ణమిని నారికేళ పున్నమి అనే పేరుతో కూడా పిలుస్తారు. దానికి కారణం ఏంటంటే శ్రావణ పౌర్ణమి రోజు సముద్ర స్నానం చేశాక కొబ్బరికాయ నీళ్ళల్లో విడిచిపెట్టాలి. అలా విడిచిపెట్టడం ద్వారా దృష్టి దోషాలు, శత్రుబాధలన్నీ తొలగింపజేసుకోవచ్చు, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి నారికేళ పున్నమి, hayagreeva jayanti సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. హయగ్రీవుడి అనుగ్రహానికి పాత్రులు కండి. Machiraju Bhakti channel ప్రేక్షకులందరూ కూడా శ్రావణ మాసం సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు, గౌరీదేవికి సంబంధించిన పూజలు, శివుడికి సంబంధించిన పూజలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకొని శివకేశవుల అనుగ్రహానికి, లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావాలి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. Machiraju Bhakti channel ప్రేక్షకులందరికీ శ్రావణ మాసం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.